హాయ్ హలో నమస్తే, నేను మీ Ramesh. Welcome to Ram Ramesh education news channel. So ఈరోజు వచ్చేసింది మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఉన్న కొన్ని లేటెస్ట్ అప్డేట్స్. అంటే ఎవరైతే ఓల్డ్ బ్యాచెస్ వాళ్ళు ఉన్నారో అండ్ అలాగే ఎవరైతే ఇన్స్టిట్యూట్ ఫీజు ఇంకా పే చేయలేదో ఫోర్ ఇయర్కి సంబంధించి first second and third year వాళ్ళకి సంబంధించి సో లాస్ట్ డేట్ అయితే రావడం జరిగింది. సో మీరు డైరెక్ట్గా వెళ్ళి పేమెంట్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో నేను ఇక్కడ మీకు స్ట్రక్చర్స్ మాత్రమే వివరిస్తాను. ఇంకెవరైనా దీనికి ఆ పూర్తిగా ఎలా పేమెంట్ చేయాలి అనే దాని గురించి ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ లేట్ చేయకుండా లే వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ ఎవరైతే మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళందరూ తప్పకుండా like, share and do subscribe our YouTube channel. So late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకోవచ్చు మనకి registration U G C B C S second and third year tuition fee payment is last date twenty eight twelve twenty twenty four అనమాట. సో ఫస్ట్ ఇయర్ అయితే ఎలాగో పే చేసే వాళ్ళు జాయిన్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ second year tuition fee payment వచ్చేసింది P G M A M S C M Com last date is twenty eight twelve twenty twenty four. And U G second and third year tuition fee payment for U G old batch joined in two thousand sixteen. ఎవరైతే రెండు వేల పదహారులో జాయిన్ అయినారో వాళ్ళ కోసం వచ్చింది లాస్ట్ డేట్ వచ్చింది ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు అనమాట. ఈరోజు వచ్చింది పద్దెనిమిది. సో ఇంకా మీకు ఎన్ని రోజులు ఉంది టైం అంటే ఇంకో టెన్ డేస్ ఉందన్నమాట. సో ఈ టెన్ డేస్లో మీరు ఖచ్చితంగా మీ ఏదైతే ఫీజు పే చేయాల్సి ఉందో యూనివర్సిటీకి సంబంధించి ఫస్ట్ ఫస్ట్ ఇయర్ పే చేసిన తర్వాత second year and third year వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా మీ ఫీజుని అయితే పే చేయండి బిఫోర్ లాస్ట్ డేట్ లోపల. మళ్ళీ ఎందుకంటే అమౌంట్ అనేది ఎక్స్టెన్షన్ చేయడం జరుగుతుంది అనమాట లేట్ అయ్యే కొద్దీ. సో దానికోసం అనేసి మీరు వెళ్ళాల్సి ముందుగానే పే చేసుకోవాల్సి. ఇక్కడ చూడండి U G second year C B C S two thousand seventeen eighteen onwards batches ఎవరైనా సరే రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పదిహేడు పద్దెనిమిది బ్యాచ్ నుండి ఇప్పటి వరకు అంటే till now two thousand twenty four batch వరకు ఎవరైతే ఇంకా అప్లై ఎవరైతే ఫీజు పే చేయకోకుండా ఉండి బ్యాక్లాగ్ ఉండింటాయో వాళ్ళు కూడా ఆ ఫీ అయితే పే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు అనమాట registration form for the academic year twenty four and twenty five June July session అనమాట. ఓకేనా. So June July academic year అక్కడికి అయిపోతుంది కదా, సో దానికోసం అనేసి అక్కడ నుంచి స్టార్ట్ అయ్యడం జరిగింది. So login C B C S second year అని ఉంది. So update login C B C S second year, print C B C S second year and pay admission through debit or credit card అని చెప్పేసి ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇక్కడ థర్డ్ ఇయర్కి సంబంధించి కూడా ఇక్కడ ఇచ్చేయడం జరిగింది. సో నేను మీకు ఒకసారి లాగిన్ క్రెడెన్షియల్స్ ఎలా ఉంటాయో చూపిస్తాను చూడండి. సో మీరు ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ registration for U G second year C B C S tuition fee fee for the academic year twenty four and twenty five June July session అనమాట. సో ఎవరైతే అకాడమిక్ ఇయర్ అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు second year and third year చదువుతున్నారో వాళ్ళందరూ కూడా ఫీజు అయితే కట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. సో లాస్ట్ డేట్ వచ్చేసింది మీకు twenty eighth twelve twenty twenty four అనమాట, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఎక్స్టెన్షన్ చేసినా మీకు లేట్ ఫీ అయితే వాళ్ళు వసూలు చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ మీ అడ్మిషన్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో సెవెన్ డిజిట్స్, ఆ తర్వాత మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేసినట్టయితే మీకు అక్కడ రావడం జరుగుతుందన్నమాట. మీరు ఎంత పే చేయాలని చెప్పేసి మీకు షో అవుతుంది. మీ నేము, అలాగే మీ ఇది ఏ కోర్స్ తీసుకున్నారు అండ్ అలాగే మీ ఫీజు ఎంత ఉంది అని చెప్పేసి మీకు క్లియర్గా ఇవ్వడం జరుగుతుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసిందే మనకి అప్డేట్ చేయాలంటే కన్నా సేమ్ ప్రాసెస్ ఉంటుంది. సో ఇక్కడ వచ్చిన తర్వాత మీరు అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది, అలాగే మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మీ డీటెయిల్స్ అన్నీ మీకు ఇక్కడ విజిబుల్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఓకేనా? అండ్ ఇంకెవరికైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా మీ కామెంట్స్కి అయితే రిప్లై ఇవ్వడానికి జరుగుతుంది. రిప్లై అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తానండి, don't worry about that. And next వచ్చేసిందే ఇంకా ఎవరైతే ఓల్డ్ బ్యాచెస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సంబంధించి పీజీ ఇక్కడ చూడండి సీరియల్ నెంబరు ఒకటే ఉంది. So notification for a prospectus for a U G B A BCom B Sc P G M A MCom M Sc diploma and certificate programs అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి links for registration last date అని చెప్పేసి చెప్పడం జరిగింది, twenty eight twelve twenty twenty four అనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే admission for U G B A BCom B Sc, admissions for P G M A M Sc MCom M L I S C B L I S C diploma and certificate programs U G second and third year tuition ఫీకి సంబంధించి కూడా ఇక్కడ మనకి క్లియర్గా ఇచ్చేయడం జరిగిందనమాట. So onwards C B C S two thousand nineteen to twenty twenty three batches P G diploma second year tuition fee payment and second and third year tuition fee payment for U G old batches అని ఇక్కడ మొత్తం అందరికీ అందరిది కలిపి ఇక్కడ ఇచ్చడం జరిగిందనమాట. సో మీకు ప్రాస్పెక్ట్స్ కావాలంటే నేను ఒకసారి క్లియర్గా ఇంకొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు తెలిసి ఈ వీడియో ఇప్పటికే మీకు లెంత్ అయి ఉంటుంది అనుకుంటున్నాను. సో ఇంకొక వీడియోలో నేను మీకు ప్రాస్పెక్ట్స్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోనైతే ప్రతి ఒక్కరూ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తప్పకుండా చూడడానికి ట్రై చేయండి. Thank you so much. Please like, share and do subscribe our YouTube channel.